యనమల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు, విమర్శలు చేశారు.
లిక్కర్ స్కామ్ సూత్రధారుల నుంచి అవినీతికి పాల్పడిన సొమ్ము మొత్తం ముక్కుపిండి వసూలు చేయాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. లిక్కర్ స్కామ్కు పాల్పడిన వారందరిపైన కేసులు పెట్టడమే కాకుండా అవినీతికి పాల్పడిన సొమ్ము మొత్తాన్ని ముక్కుపిండి వసూలు చేయాలన్నారు. వసూలు చేసిన సొమ్మును పేదలకు పంచాలన్నారు.
అంటున్నాడు పాపం. నిన్న మొన్న చూశాను, వేళ పేపర్లో చూశాను, ఆర్థిక వ్యవస్థ స్థిరత్వం లేదట ఆయన చెప్తున్నాడు. అసలు ఆయనకు ఆర్థిక వ్యవస్థ అంటే తెలిస్తే కదా స్థిరత్వం ఉంటుంది, తెలియటానికి విచిత్రంగా ఉంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడేమో ఆర్థికంగా మొత్తం నష్టాన్ని అన్ని రంగాల్లో ధ్వంసం చేశాడు. ఈరోజు ఆర్థిక వ్యవస్థ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. రెవెన్యూస్ పడిపోయాయట, అదేవిధంగా అప్పులు ఎక్కువైపోయాయట. అప్పులు ఎవరి టైంలో ఎక్కువైపోయాయో చర్చకు రమ్మని నేను 2-3 సార్లు చెప్పాను, దానికి సమాధానం లేదు. ఏం చేస్తారు, అప్పులు ఎందుకు అవుతాయి? నువ్వు చేసినటువంటి సర్వనాశనం వల్ల అప్పులు పెరుగుతున్నాయి. అప్పులు లేకపోతే ఈనాడు నడవు. తర్వాత ఏదైతే కూటమి సూపర్ 6 కార్యక్రమాలు ఇచ్చారో అవి చేయడం లేదని ఒక ప్రచారం, తప్పుడు ప్రచారం మొదలెట్టారు. అంటే ప్రజల్లో అపోహ కల్పించాలి. ఇంతకుముందు కూడా అలాగే అపోహ కల్పించే ఆయన 154 సీట్లు తెచ్చుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అపోహలు కల్పించాలి. ఎందుకంటే ఆ పదవి లేకపోతే ఆయన బ్రతకలేడు. ఎందుకు బ్రతకలేదంటే మొన్నే చెప్పాను, మీ ఆంధ్రజ్యోతిలో వచ్చి ఉంటుంది నా ఆర్టికల్. మాట మాటే బెంగళూరు పరిగెడుతున్నాడు. బెంగళూరు ఎందుకు పరిగెడతాడంటే ఇక్కడ రాష్ట్రం వదిలేసి రాష్ట్రంలో మాత్రం అప్పుడప్పుడు ఏదో పరామర్శకైనా వస్తున్నాడు. పరామర్శకు వస్తున్నాడు అంటే యుద్ధానికి వస్తున్నాడో తెలియదు మరి. అంత జనం ఇదంతా కూడా అంత మొబలైజ్ చేసుకుని ఆఫీసుల మీద తలబడి, పోలీసుల మీద తలబడి కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం లేదు. మనం ఏదైనా పరామర్శకు వెళ్తే ఒక 10 మంది వెళ్తాం, 20 మంది వెళ్తాం, పరామర్శ చేసి వచ్చేస్తాం. ఈయనకి వందల మంది వేల మందితో సంబంధం పరామర్శ చేయడానికి అంటే మనకి ప్రజల్ని తప్పుదోవ పెట్టడానికి, ప్రజల్ని భయపెట్టడానికి చేసేటువంటి కార్యక్రమం. అందుచేత ప్రజలకు ఆల్రెడీ భయం ఉంది, ఈయన వస్తే మళ్ళీ కొంప ముంచుతాడని. ఈనాడు బెంగళూరులో దాచినటువంటి ఆస్తిని చూసుకోవడానికి వెళ్తున్నాడా లేకపోతే ఇక్కడ నిజంగా పరామర్శలకు వస్తున్నాడా అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే బెంగళూరు వెళ్తున్నావు పని ఏముందండి? బెంగళూరు విషయం తెలుసా మీకు? వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఈయనకు 1,00,000 కోట్లు సంపాదించి బెంగళూరులో ప్యాలెస్ కట్టాడు. ఆ ప్యాలెస్లో ఎన్ని గదులు ఉంటాయో తెలుసా మీకు? 62 గదులు ఉంటాయి. 62 గదులు ఈయన ఏం చేసుకుంటాడండి ఒక మనిషి? ఇక్కడేమో ఒక గది లేక పేదవాడేమో గొగ్గోలు పెడతా ఉంటే ఆయనకు 62 గదులు ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. కానీ విచిత్రం ఏంటంటే అక్కడ ప్యాలెస్ కట్టిన తర్వాత ఒకరోజు ఆ ప్యాలెస్లో లేడు, జైల్లోనే ఉన్నాడు.
అంటే పైన ఉండేవాడు చూస్తాడంటాడు కదా ఆయన, పైన ఉన్నవాడు చూస్తా, పైన ఉన్నవాడు చూసాడు కాబట్టి జైల్లో 60 నెలలు ఉన్నాడు. అంటే తప్పు చేసిన వాడు ఎక్కడో తప్పించుకోలేరు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, చాలామంది తప్పు చేశారు కాబట్టి ఈనాడు అనుభవిస్తూ ఉన్నారు.
అరే కొండ ఎందుకురా?
తప్పుడు కేసులు ఆ రోజున పెట్టారు మన అందరి మీద, నా మీద కూడా పెట్టారు. అక్షంతలు అయితే కేసు పెట్టారండి, పెళ్లి కట్టుకెళ్ళి అక్షంతలు. మా ఊర్లోనే, ఎక్కడో కాదు, మా ఊర్లోనే మేము కట్టిన గుడిలో పెళ్లి చేసుకుంటారంటే ఎక్స్ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి అక్షంతలు అయితే యాంటీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. విచిత్రం, అసలు అక్షంతలకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు సంబంధం ఏముంది? అంటే ఆ విధంగా పరిపాలించారు కాబట్టి 11 సీట్లతోటి వాళ్ళు వచ్చారు.